ఎంతవరకు పాటిస్తారు అన్నది చర్చలోకి వస్తుంది. రామ్మూర్తి గారు, గతానికి ఇప్పటికీ భిన్నం కనిపిస్తోంది. గతంలో మీరు ఇచ్చినటువంటి మంత్రి పదవులకు, ఈసారి మేము ఇవ్వబోయేటువంటి మంత్రి పదవులకు మీరు ఇచ్చినటువంటి పోర్ట్ఫోలియో మధ్యలో పొంతన కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఒక సమన్యాయ దిశగా, సామాజిక న్యాయం దిశగా ముంగటికి అడుగులు వేస్తున్నాం, కేబినెట్ కూడా అదే దిశగా ముంగడు పోతుందని చెప్పేసి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ప్రాతినిధ్యం గురించి కానీ అదేవిధంగా సమన్యాయం, సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు ఏదైతే మీరు కో ప్యానలిస్టులు. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు పరిపాలన గురించి మనం చూసుకోవాలి. ఎందుకంటే మా పరిపాలన బాగున్నదా వాళ్ళ పరిపాలన బాగున్నదా అన్నది ఇప్పుడు ప్రజలలో ఆల్రెడీ చర్చ మొదలైంది.
సో మీ మాటల్లో మంత్రివర్గ విస్తరణలో మాకు లోటు ఉంది, బట్ పరిపాలన దిశగా మాట్లాడుకుందాం అంటారు.
చర్చ నేనేమంటున్నా అంటే మంత్రివర్గ విస్తరణ గురించి ఇప్పుడు ఢిల్లీకి పోయింది ఈయన, ఏది వరద సాయం గురించి పోయిండా లేకపోతే మంత్రివర్గ విస్తరణ గురించి పోయిండా అన్న క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ ఆల్రెడీ విదేశాల్లో ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ దాంట్లో క్లారిటీ లేదు. 21వసారి ఎవరి పైసలు పెట్టుకొని పోతుండు, ఎందుకు పోతున్నాడు, 21 సార్లు వేయండి, మరి 22 రూపాయలైనా తీసుకొచ్చిండు రాష్ట్రానికి, 22 రూపాయలు కూడా తీసుకురాలేదు.
ఒక్క రాహుల్ గాంధీ పార్టీకి ఒక్క రాహుల్ గాంధీ మ్యాటర్ కాదు కదా విషయం. కేసీ వేణుగోపాల్ ఉన్నారు, మల్లికార్జున ఖర్గే ఉన్నారు, decision makers all are there.
చెప్పండి చెప్పండి. వాళ్ళు ప్రభుత్వంలో లేరు కదా అండి, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఢిల్లీకి ఒక వ్యక్తి పోతున్నాడు అంటే పార్టీ పరంగానే పోతున్నాడు తప్ప అక్కడి నుంచి పైసలు తీసుకురానికైతే కాదు కదా. ఇప్పుడు ఇవాళ మోడీని కలుస్తా అంటుండు వరద మీద, కలవనివ్వండి, మంచిగా జరగా. అది ఏదైతే పరిపాలన పరంగా నువ్వు కలిస్తే బాగుంటుంది, కానీ నువ్వు పార్టీ వ్యవహారాలకు పోయినప్పుడు ప్రభుత్వ పైసలు పెట్టుకొని 21 సార్లు ఎట్లా పోతావు? ప్రతిసారి పోయినసారి ఏదైతే 21 సార్లు పోయిండో 21 సార్లు ఆ ఖర్చులు, విమాన ఖర్చులు, అవన్నీ ప్రోటోకాల్ అన్ని సంబంధించిన అన్నీ కూడా అన్ని ప్రభుత్వం పైసలు పెట్టుకునే పోతున్నాడు.
సరే, ఇప్పుడు విస్తరణ చేయాలంటే మరి ఢిల్లీకే కదా, జాతీయ పార్టీ ఢిల్లీకే కదా పోవాల్సింది.
పార్టీ వివరాలను కూడా ప్రభుత్వం పైసలు ఖర్చు పెట్టుకొని పోతున్నాడు. ఎవరి పైసలు, ఎవనబ్బ సొమ్ము, ఎవడు ఖర్చు పెడుతున్నాడు? ఇదంతా ఎక్కడిదండి? రాష్ట్రంలో తుగ్లక్ పాలన నడుస్తుంది. తుగ్లక్ చచ్చిపోయి రేగులక్ పుట్టిండి ఇక్కడ. అలాంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఏం జరుగుతున్నదండి, ఎక్కడ ఉన్నదండి? ఇప్పుడు చెరువులను ఇప్పుడు ఏదైతే hydra తీసుకొచ్చి పేద ప్రజలను రోడ్ల మీద రాత్రి రాత్రి వర్షంలో ఏడుస్తున్నారు. చిన్న పిల్లలు కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇలాంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదని. 10 ఏళ్ళ పిల్లగాళ్ళు ఎక్కడండి చెరువులను చెరబట్టిన వాళ్ళను చెరబట్టిన వాళ్ళు ఎవరు పేదవాళ్ళ? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయింది, పట్నం మహేందర్ రెడ్డి అయింది, వైవి సుబ్బారెడ్డి అయింది, అదేవిధంగా రేవంత్ రెడ్డి బంధువు రవికాంత్ రెడ్డి అయింది, అదేవిధంగా రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఈ రెడ్డిలేంది, మొత్తం వాళ్ళే ఉన్నారు. ప్రతి చెరువులో హిమాయత్ సాగర్ చుట్టూ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పరిస్థితి వాళ్ళే కనీసం ముట్టుకోరు. వాళ్ళకు నోటీసులు ఇస్తారు, మిగతా వాళ్లకు బడాబాబులకు నోటీసులు ఇస్తారు. పేదవాళ్ళే పాపం ఒక పాప స్నానం చేస్తుందండి, స్నానం చేస్తుంటే వన్ సైడ్ వచ్చి కూలగొడుతున్నారు. ఇది ఎక్కడి ఘోరం అండి, ఇది ఎక్కడి పరిపాలన అండి, ఇది ఘోరం. ఏదైతే ఒక మహిళ పెట్రోల్ పోసుకొని నా ఇల్లు అక్క, నా ఇల్లు, నా ఇల్లు సార్, నా ఇల్లు సార్ అని చూపెడితే ఎవ్వలకు ఈ కోప్ ఏదైతే ఎవరికి కనబడట్లేదా రాష్ట్రంలో?
సో పార్టీల గురించి పార్టీల గురించి పోర్ట్ఫోలియోల గురించి కాదు, పరిపాలన గురించి మాట్లాడదాం అంటారా?
ఇప్పుడు ఒకటి చిన్న విషయం చెప్తా అండి, నేను చిన్న చిన్న విషయం చెప్తా. ఎన్ కన్వెన్షన్ కూరగొట్టిండ్రు, అన్ని టీవీ ఛానళ్ళు పొద్దుంచాలి సాయంత్రం దాకా కోడై కూర్చున్నాయి. ఇప్పుడు ఎడవైనా టీవీ ఛానల్స్ పేదలను చూంచరా? అన్ని ఛానల్స్ని అడుగుతున్నా నేను. ఎందుకంటే రాష్ట్రం ఎవరి భిక్ష, రాష్ట్రం ఎవరి భిక్ష? ఓట్లేసి గెలిపించిల్లు, గెలిపించిన ప్రతి ప్రజలు నీకు వాళ్ళకు జవాబుదారీగా ఉండాలి. ఈ రోజు వచ్చి నీకు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటాడు. నేను మొదటి నుంచి కోరుకుంటున్నా, మొదటి నుంచి కొట్లాడుతున్నా. నేను ఈ లైవ్లో కూడా చాలాసార్లు చెప్పిన వాళ్ళు ఏడుండాలి, వాళ్ళు ఏడుండాలంటే ఈ రోజు వాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే డబుల్ బెడ్రూమ్లో మాయి. ఇప్పుడు అకస్మాత్తుగా అయితే నువ్వు కట్టవు కదా, ఇందిరమ్మ ఇండ్లు అయితే నువ్వు రాత్రి రాత్రి కట్టలేవు కదా.
శ్రీకాంత్ గారు,
ఒక్క నిమిషం, ఒక సబ్మిషన్, ఒక్క నిమిషం,
కొన్ని మిగిలి ఉన్నాయి, పంచకుండా ఉన్నాయి, అవి పంచమని చూస్తున్నాడు. అదే విధంగా చెప్తున్నా నేను ఒకటి చిన్న విషయం చెప్పండి.
ఒక్క నిమిషం, మీకు సబ్మిషన్ ఇస్తాను. లింగం యాదవ్ గారు మాట్లాడతారు. లింగం యాదవ్ గారు.
ఎస్ రామ్మూర్తి గారు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ hydra గురించి మాట్లాడారు. సర్లే, మీరు మనం అడిగింది డిస్కషన్ ఏం జరుగుతుంది, అయినా hydra గురించి మాట్లాడారు.
ఈరోజు డిస్కషన్లో ఉంది బ్రదర్, ఈరోజు డిస్కషన్లో ఉంది.
దయచేసి ఇవాళ నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను బీఆర్ఎస్ నాయకులు, నేనే మీ మిత్రం ఒక్కడే ఒక వినండి. ఇవాళ hydra అంటే దేశంలోనే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రత్యేకించి గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం, వ్యవసాయ విధ్వంసంతో పాటు పర్యావరణ విధ్వంసం జరిగింది.
10 ఏళ్ళు కాదు మిత్రమా, నీకు క్లారిటీ ఇస్తా. 10 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 79, 79. మీకు తెలియదు hydra గురించి, నీకు సబ్జెక్ట్ తెలియదు.
పర్యావరణ విధ్వంసం జరిగింది మిత్రమా.
నీకు ఒకటి చూపిస్తా చూడండి.
నేను ఒక్క నిమిషం, పర్యావరణ విధ్వంసం జరిగింది.
ఇప్పుడు 79లో చెరువు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు 79 తర్వాత ఇండ్లు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఇండ్లని కూలగొడుతున్నారు.
ఇప్పుడు చెరువులు కబ్జా కానివ్వమంటారా?
హైదరాబాద్ ఒక శ్మశాన వాటిక, శ్మశాన వాటిక కాబోతుంది.
నేను మిత్రమా, నేను ఆగే మిత్రమా, ఇద్దరం మాట్లాడు.
హైదరాబాద్ ప్రజలు రోడ్ల మీద పడుతున్నారు, లక్షల మంది రోడ్ల మీద పడుతున్నారు.
నేను వస్తున్నా, నేను అట్లనే వస్తున్నా, విను మిత్రమా,
నీకు ఏం తెలియదు, నీకు జీరో నాలెడ్జ్. 79 ప్రకారం ఏదైతే చెరువును తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని మొత్తం దాని చుట్టూ ఉన్న నిర్మాణాలు మొత్తం కూలగొట్టబోతున్నారు. హైదరాబాద్ ప్రజలు రోడ్డు మీద పడబోతున్నారు.
మిత్రమా విను మిత్రమా, విను విను.
హైదరాబాద్ ప్రజలు ఓట్లు వేయాలన్న అక్కస్తోని హైదరాబాద్ మీద దాన్ని మొత్తం సిచ్యువేషనే మారుతున్నారు.
నేను
No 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 no
నీకు ఏం తెలియదు.
సరే శ్రీకాంత్ గారు,
ongoing నాలాలు చెరువులను ఆక్రమించిన వాళ్ళు
నీకు
నేనే
ఒకటి, ఆన్ గోయింగ్
విషయం చెప్తా.
శ్రీకాంత్
కన్స్ట్రక్షన్స్ కూలగొడతామన్నారు.
ఒక్క నిమిషం ఆగండి,
గారు,
ఉన్న వాళ్ళది కాదు, ఆన్ గోయింగ్ కన్స్ట్రక్షన్స్ కూలగొడతామన్నారు.
ఒక్క నిమిషం అండి. ఏం ఒక్క శ్రీకాంత్ గారు ఏం ద్వంద్వ వైఖరండి ఇప్పుడు?
నేను ఒకటే అడుగుతున్నాండి, hydra చేస్తున్నటువంటి నాలాల కబ్జాకు గురి కానివ్వాలన్నా, చెరువులు కబ్జాకు గురి కావాలన్నా చెప్పండి, ప్రభుత్వ భూములు ఆక్రమించుకోవాలన్నా?
ఒక నిమిషం, ఒక నిమిషం మిత్రం, ఒక్క నిమిషం ఆగు. నా వర్షన్ వచ్చినప్పుడు నన్ను మాట్లాడి, నీ మధ్యలో రాలేదు. నువ్వు మాట్లాడితే నీ మధ్యలో రాలేదు, సంస్కారం కాదు. ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఈ విధంగా పోతే భవిష్యత్తు ఏం చెప్పండి?
రంగనాథో పేద, ఒక్క నిమిషం నాగమనండి, నాగమనండి.
ఇవాళ భవిష్యత్తులో హైదరాబాద్ లో మానవ మనుగడ ఉండాలంటే
సబ్జెక్ట్ పోవాలి ప్రజలకు, సబ్జెక్ట్ ప్రజలలో పోవాలి. ఆగండి, ఆగండి, ఆగండి. నీ వర్షన్ వచ్చిన రాసుకో, నువ్వు మాట్లాడేది. ఇప్పుడు రంగనాథ్ గారు పేదల ఇల్లు కూలగొట్ట, ఒక నిమిషం ఆగు బ్రదర్, ఒక నిమిషం ఆగు, ఓపిక లేకపోతే ఎట్లా?
నేను అదే సబ్మిషన్ అంటే నువ్వు వినే ఓపిక కూడా ఉండాలి
రంగనాథ్ గారు పేదల ఇల్లు కూలగొట్టం, ఒక నిమిషం ఆగే, ఒక నిమిషం ఆగు.
నేను
రంగనాథ్ గారు పేదల ఇల్లు కూలగొట్టం, కట్టిన ఇల్లు ముట్టుకోమని ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. తెల్లారే రేవంత్ రెడ్డి అన్ని కూలగొడతామంటాడు. ఏది ఎక్కడండి మీ ఇప్పుడు ఏదైనా జీవో, ఇప్పుడు జీవో ఇష్యూ చేయండి, పేదల ఇల్లు ముట్టుకోమని జీవో ఇష్యూ చేయండి, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని జీవో చెప్పండి. నోటి మాటలతోని కాదు, నోటి మాటలతోని ఏది చెప్తే ఏది జరగదు, నాకు తెలుసు. నోటి మాటలతో ఏది జరగదు. ప్రభుత్వాలు ఖచ్చితంగా జీవో పాస్ చేయాల్సిందే ఈ రెండింటి విషయంలో, పేదలకు ఇల్లు కట్టించే విషయంలో కానీ అదే విధంగా లేదండి, నోటి మాటతో కాదండి, ముఖ్యమంత్రి చెప్పినా కాదు, నోటి మాటలు కాదు.
ముఖ్యమంత్రి చెప్పిండంటే ఖచ్చితంగా అవుతుందని అనుకోవాలి కదా. ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత కాకపోవడం ఉంటుందా?
ఏదైనా జీవో కావాలి, గవర్నమెంట్ ఆర్డర్ కావాలి. నోటి మాటలతోని ప్రభుత్వాలు నడవవు. ఏదైనా మీరు కూడా తెలుసు శ్రీకాంత్ గారు, నోటి మాటలతో మనం ఎన్నైనా చెప్తాం, ఎన్ని చెప్పినా అది పేపర్ మీద ఉండాలి. ప్రభుత్వం అధికారికంగా ఒకటి ఇవ్వాలి, హామీ కాదండి, ఇవ్వండి.
ఒక హామీ ఇచ్చారు, ఒక హామీ ఇచ్చారా అంటే అది కార్యరూపం దాల్స్తానే కదా.
ఇవ్వటికి పేదల ఇల్లు రాత్రి రాత్రి కూలగొడతారు, జీవో ఇవ్వడానికి GO ఇవ్వడానికి ఏమవుతుంది?
ఈరోజు అయితే బిఫోర్ that మీరన్న పాయింట్
ఇప్పుడు ఢిల్లీ పోయే ముందు జీవో వచ్చి పోయలేవా? నువ్వు ఢిల్లీ పోవడానికి టైం ఉంటుంది. పేదల ఇల్లు కూడా కొడితే డబుల్ బెడ్రూమ్ ఇవ్వడానికి జీవో పాస్ చేయవు.
శ్రీకాంత్ గారు,
ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ న్యాయం అంటే పేదలతో ఆడుకుంటా. నేను ఇప్పుడు వచ్చింది బీఆర్ఎస్ పక్షాన కూడా కాదు, ఓపెన్ చెప్తున్నా, పేద ప్రజల పక్షాన వచ్చినా నేను, పేద ప్రజల కోసం కొట్లాడనీకి వచ్చిన, హైదరాబాద్ లో జరుగుతున్న అన్యాయం మీద కొట్లాడనీకి వచ్చిన, అంతే తప్ప కానీ ఒక పార్టీ అందరు కూడా పార్టీని వదిలిపెట్టాలి ఇప్పుడు, ఎందుకంటే పేదల పక్షాన నిలబడాలి. ఇప్పుడు శేషన్న కూడా తెలుసు, అదే విధంగా కో ప్యానలిస్ట్ అదే విధంగా నందారెడ్డి అన్న కూడా తెలుసు. పేదల ఇల్లులు కూడా కొడతారండి. ఎవడు అధికారం ఇచ్చాడండి వీళ్ళకు? ఎవడిచ్చిండు వీళ్ళకి అధికారం? ఏ విధంగా కొడతారు వీళ్ళు ఇల్లులు?
శ్రీకాంత్ గారు
మనుషులా రాక్షసులా వీళ్ళు? అరే పేద పిల్లల కనీసం బుక్ తీసుకుంటా అంటే ఒక వీడియో చూడండి, బుక్ తీసుకోనికి మా బుక్స్
ఏం మాట్లాడతావు ఫస్ట్ మాట్లాడి ఏం మాట్లాడతావు
శ్రీకాంత్ గారు మాకు అవకాశం ఇస్తారా?
తీసుకోనికి టైం ఇవ్వలేదు.
ఒక్క నిమిషం నందారెడ్డి గారు ఒక్క నిమిషం వస్తాను.
ఒక నిమిషం ఆగన్నా, బుక్స్ తీసుకోనికి టైం ఇవ్వలేదు, కానీ వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకున్నారు. సిలిండర్ మాత్రం తొలగించాలని ఒక బాబు చెప్తుంటే కన్నీళ్ళు కాకపోతే ఏమొస్తాయే? ఇంత దుర్మార్గులా? అంటే ఓటు వేయకపోతే గంత గంత పగుంటుందా ప్రజల మీద?
శ్రీకాంత్ గారు,
యా ఒక్క నిమిషం, 1 second, relax.
ఏం మనుషులు, ఏం ప్రభుత్వం ఇది?
Nandareddy గారు ఈ రెండు అంశాలు ఏం చెప్తారు? సో మీరు వింటున్నారు మొదటి నుంచి. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ,
ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ యాదవ్ గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే సామాజిక న్యాయం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీ తోటే సాధ్యం అంటేటువంటి ఒక విషయం చాలా స్పష్టంగా
కుర్చీ కొట్లాట నేను చెప్తున్నా,
ఒక్క నిమిషం
తమ్ముడు చెప్పమని చెప్తున్నాడు.
కాంగ్రెస్ అంటే ఒకటే, కుర్చీ మడత పెట్టడం,
ఒక్క నిమిషం బైసాబ్
ఒక్క నిమిషం
పిడిగుద్దులు, ఇదే
అన్న, మీరు వినండి
ఒక్క నిమిషం
అరే
ఫస్ట్.
one
తప్ప వీళ్ళ
ఆగండి,
second no no Ramamurthy గారు నో
సంస్కృతికి ఇదే, వీళ్ళు ప్రజలకు పంచిపెట్టే సంస్కృతికి ఇదే. ఏం లేదు, సమన్వయం లేదు, ఏం లేదు.
రామ్మూర్తి అన్న 2 నిమిషాలు ఆగేను.
మీ ఆవేశం
వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు అంతే తప్ప.
రామ్మూర్తి అన్న,
మీ ఆవేశం నాకు అర్థమైంది.
ఇప్పుడు లింగన్న యాదవ్ ఉన్నాడు, లింగన్న యాదవ్ కూడా మేము ఇయ్యరు.
ఒక్క నిమిషం, వన్ సెకండ్,
వాళ్ళ సామాజిక వర్గం ఒకటే సామాజిక వర్గం ఉంటుంది ఎప్పటికీ.
ఇప్పుడు సామాజిక న్యాయం గురించి కాంగ్రెస్ వాళ్ళు చెప్తే
ఇప్పుడు
ఒక్క నిమిషం
దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటది.
టీపీసీసీ ప్రెసిడెంట్ కూడా ఎలక్షన్ లో 1 year ముందు తొలగిస్తారు, రాసి పెట్టుకోండి. ఈ టీవీ పక్షాన చెప్తున్నా, ఇక్కడ టీవీలో ఉండి చెప్తున్నా, మళ్ళీ ముఖ్యమంత్రి ఎన్నికలు రావంగానే వెంటనే తొలగిస్తారు, 1 year
అరే ఏందండి శ్రీకాంత్ గారు.
నాకు అవకాశం ఇస్తారా
ముందే తొలగిస్తారు. అదే సామాజిక వర్గానికి సంబంధించిన
చూద్దాం. One second
రామ్మూర్తి అన్న? మీరు 2 నిమిషాలు ఆగండి.
వ్యక్తిని తీసుకొచ్చి కట్టబెడతారు, మళ్ళీ వాళ్ళే పరిపాలనకు వస్తారు.
let's see. అది జరిగితే బీజేపీకి ఎట్లాంటి గతి పట్టిందో మళ్ళీ కాంగ్రెస్కి అదే జరుగుతుంది.
అదే అవుతుంది, అదే అవుతుంది, అదే అవుతుంది.
దాంట్లో పెద్ద ఆశ్చర్యం లేదు. ప్రజలు చాలా తెలివిగలరు. నందారెడ్డి గారు ప్లీజ్.
సామాజిక న్యాయం గురించి.